అందరికీ నమస్కారం అండి. Welcome to maa prayanam. బాగున్నారా? నేను చాలా బాగున్నాను. వారాహి నవరాత్రులు అవుతున్నాయి కదా. మన శ్రీకాకుళం అతి చేరువలో ఉన్న రాజరాజేశ్వరి అమ్మవారి ఆశ్రమం మీకు తెలుసు కదండి. 1001 శ్రీచక్రాలు అక్కడ దేవి నవరాత్రులు అవుతున్నాయి అన్నమాట. ఇది శుక్రవారం పూజ షార్ట్ అప్లోడ్ చేశాను మొన్న, మీరు చూసినట్టున్నారు. అయితే ఇలాగా బెంచ్ల మీద కూర్చున్నాం అనమాట. అంటే మొన్నసారి నేను క్రిందన కూర్చుంటే ముడుకు నొప్పి బాగా వచ్చింది. ఎందుకంటే చాలా సేపు అవుతుంది. చాలా చక్కగా చేస్తారు గురువుగారు, I mean పంతులు గారు. నేను వెళ్ళేటప్పుడు కొంచెం ఎర్లీగా వెళ్ళాను అనమాట. పంతులు గారు జాకెట్ పీస్, ఒక 1000 పువ్వులు, 2 కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఆకు వక్కలు మనకు తెమ్మన్నారు. వాళ్ళు మాత్రం 3 ప్లేట్లు పెట్టారండి. ఎంత బాగా అరేంజ్ చేశారంటే 3 ప్లేట్లు ప్రసాదాలకి పసుపు, కుంకుమ, గంధము, ధాన్యం కొంచెము, కలసాలకి కలసంకి ఒకటి, మన సంకల్పానికి ఒకటి, అలాగ అన్నీ ఏర్పాటు చేస్తారు నీట్గా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఆమె పువ్వులు గుచ్చారనమాట. మా సూదితో నేను కూడా మన పువ్వులేమో ఎక్కువ ఉంటాయి కదా, 1000 పువ్వులు అంటే పైగా తీసుకెళ్ళాను. చక్కగా గుచ్చేసాను అనమాట. పక్కన శ్రీలేఖ గారు, నందు అక్కడ కూర్చుండేది. ఆపోజిట్లో నందుకు పంపించి వాళ్ళ అత్తగారు అనుకుంటా, తను ఆమె వచ్చారు. ఇటు కూర్చున్నారు, ఇటువైపు ఒక ఆమె, అవతల వైపు వాళ్ళంతా తెలిసిన వాళ్ళు అనమాట, ఫ్రెండ్స్. దేవి ఆశ్రమంలో ఏంటంటే ఎవరి దగ్గర ఏముందో వాళ్ళే చెయ్యాలి, మేమే తీసుకెళ్ళామని లేదండి. చక్కగా ఒకరికొకరు ఇచ్చుకొని హ్యాపీగా పూజలు అవి చేసుకుంటున్నారనమాట. అక్కడ పంతులు గారు ఏవో స్టార్టింగ్ ఏవో ఉంటాయి కదా, అవి స్టార్ట్ చేస్తున్నారు. చక్కగా దేవి ఖడ్గమాలతో మనకు పూజ చేయించారండి. దేవి ఖడ్గమాలతో చేయించారు. ఎంత బాగా అన్ని పూజలు అయ్యాయి. అక్కడ పంతులు గారు మధ్యలో దేవిని పెట్టి ఆవాహన చేసి ఇంకా మనతో అవన్నీ ఆయన చేస్తుంటే మనం అలా ఫాలో అయ్యామన్నమాట. అంగరంగ వైభవంగా అయింది. విపరీతంగా భక్తులు వచ్చారండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీ అందరు కూడా చూసి ఆ వారాహి అమ్మవారికి మంచిగా దండం పెట్టుకోండి. ఆమె కరుణా కటాక్షం మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. ఓకే అండి, ఇక్కడి నుంచి చూడండి.
అద్భుతంగా పూజ అయితే అయిందండి. ఇంకా అమ్మవారి దర్శనం కోసం వెళ్తున్నాము. యాక్చువల్గా ఇక్కడ తీయకూడదు వీడియో, మీకు చూపిద్దామని చిన్న క్లిప్ తీసాను. అమ్మవారి కలకల ఆడుతున్నారు చక్కగా. అయితే ఇంక ఇలా బయటికి వెళ్ళి తీర్థప్రసాదాలు తీసుకొని బయటికి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి రోజా గారు చెప్పాను కదా, కలిసాను మొన్న థర్స్డే అని చెప్పేసి, తను నా కోసం సీట్ ఉంచారు. యాక్చువల్గా అక్కడికి వెళ్ళలేకపోయాను అదనమాట.